Chittoor జిల్లా అప్పనపల్లిలో అక్రమ ఎర్రచందనం రవాణాను పోలీసులు అడ్డుకున్నారు. స్థానిక గ్రామస్తుల సహకారంతో ఫారెస్ట్ అధికారులు కారుతో సహా ఎర్రచందనంని స్వాధీనం చేసుకున్నారు. బైపాస్ పైన కారును వెంబడించి పట్టుకున్నట్లు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ నారాయణ తెలిపారు. మదనపల్లి రోడ్డు అప్పెనపల్లి వైపు వెళ్లినట్లుగా తెలిపారు. ఇక కారును వెంబడించడంతో నిందితులు కారును వదిలి పారిపోయారని సీఐ తెలిపారు.
ఈ దినం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ forest range officer flying squad Subrayudu, forest range officer అయినటువంటి నాకు, అంటే పలమనేరు రేంజ్ ఆఫీసర్ నారాయణ, ఆరు గంటల నలభై నిమిషాలు ఒక వెహికల్ పులిచెర్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది. మా వాళ్ళు ఆ వెహికల్ వెంటబడి వెంటబడుతున్నారు. వెంటనే అందరికీ అలర్ట్ చేయాలని కోరడం జరిగింది. వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని సుబ్రాయుడు గారు పెట్టడం. వెంటనే నేను కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పరమేశ్ పరశురాముడు సిఐ గారికి ప్లస్ డిఎస్పి గారికి, మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికీ ఇన్ఫార్మ్ చేసి, మన రేంజ్ వెహికల్స్ రెండు రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సిఐ గారి వెహికల్ అంతా కూడా హైవేలో పెట్టడం జరిగింది. హైవేలో పెడితే వెంటనే పలమనేరు ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్ అయ్యి, మేము హైవేలో ఉన్నాము, సర్వీస్ రోడ్లో కట్ అయ్యి ఇట్లా పల మదనపల్లి రోడ్లో క్రాస్ చేయడం జరిగింది. క్రాస్ చేసి అబ్బిరిపల్లి క్రాస్ దగ్గర ఇట్లా శంకరాయలపేట మీద వాళ్ళ వెహికల్ ఉంది. అబ్బిరిపల్లి క్రాస్ దగ్గర ఒక ఇద్దరు ఆడ స్లో చేసి ఇద్దరు దూకేయడం జరిగింది. ఒక లాగ్ కూడా అక్కడ వేసేసి వెంటనే రిమైనింగ్ లాగ్స్ వెహికల్ ఇట్లా శంకరాయపేట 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 రూట్లో రావడం జరిగింది. అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి మన పరమేశ్వర సిఐ పరమే పరమ పరశురాముడు వెంటనే మన సారీ సరే మురళీమోహన్, పరశురాముడు సార్ కదా, పలమనేరు సిఐ మురళీమోహన్ గారు మన రామకృష్ణ గారికి తెలియ తెలియపరచడం జరిగింది. ఇట్లా వెహికల్ వస్తుంది, మీరు విలేజ్లో అడ్డుపడమని చెప్పి వెంటనే ఆయన స్కూటర్ కూడా అడ్డు అడ్డు పెట్టడం జరిగింది. ఆ స్కూటర్ కూడా గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది. తర్వాత వెంటనే విలేజర్స్ వెంటనే దాన్ని తరమడం జరిగింది. కొద్ది దూరం వచ్చిన తర్వాత వెహికల్ వదిలేసేసి అతను పారిపోయింది. మన మురళీమోహన్ గారు చమత్కార కరెక్ట్గా టైంకు మనకు వెహికల్ పట్టుకోవడం కారణం ఏంటంటే మన మురళీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన రామకృష్ణ గారికి ఇవ్వడం, ఈ వెహికల్.